హాయ్ అండి, చెమ్మ విత్తనాలు పెట్టినాను. ఈడుండే చూడండి, మూడు విత్తనాలు పెట్టినా మూడు వచ్చినాయి. ఈడొకటి పెట్టినా ఇట్లా అల్లుకుంటుందిలే అని అక్కడ పెట్టినాను. ఇంకా చిన్న చిన్న బెండి విత్తనాలు అవి కూడా పెట్టినా. ఇక ఈడొకటి పెట్టినానండి, ఈడొచ్చింది ఒకటి, దీనికి అరలిస్తామని. ఇకండి లిసంతలు అవన్నీ వచ్చే పూలు, ఇది రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఇక ఈ కలర్ అండి ఇది లిసంతస్తు. ఇక ఇక్కడ ఒకటి పెట్టినా, ఇదండి ఈడొకటి పెట్టినా. చెమ్మ చెట్టు ఇది కూడా. ఇక దొండ చెట్టు బాగా తీగ పోయిందండి, పై దాకా పోయింది దొండ చెట్టు. ఇంకట్లే ఇక్కడ పెట్టినాము. రేగి చెట్టుకు అంత అల్లుకుంటారులేని ఇంక ఇట్లే అల్లిచ్చినానండి. రేగి పండ్లు చూడండి ఎట్లా వచ్చినాయో. మళ్ళా మొన్నటిదాకా లావకాయలు తిన్నాము, నిన్న ఈ రోజు కూడా పీకినాము నాలుగు కాయలు ఉంటే. ఇవి మళ్ళీ కాపు వచ్చింది, పూత వస్తుంది మళ్ళీ. మాకు ఈ చెట్టు దార్చి చెట్టు కాస్తూనే ఉంటుందండి. ఇదేంది ఇక్కడ ఇగండి ఎయిర్ పొటాటో కూడా వచ్చింది తీగ. దోస చెట్టు వచ్చిందండి తీగ, బొచ్చల చెట్టు. దీంట్లో టమాటా చెట్లు కూడా మొలిచినాయండి. మెంతి తులసి కూడా వచ్చింది, మెంతి తులసి కూడా పెట్టినాము. ఇది బచ్చల చెట్టు, ఇది ఉర్లగడ్డలు కూడా వచ్చినాయండి చెట్లు, బంగాళదుంపలు అగో బాగా వచ్చినాయి. ఇదేం కాకర తీగ అని పెట్టినానండి, అట్లే కాకర తీగ కూడా వచ్చింది. తిప్ప తీగ అండి ఇది, తిప్ప తీగ కూడా అట్లే పెట్టినాను. ఈ దీనిలలో మామిడి చెట్లు పెట్టినాను కదండి, మామిడి చెట్లలోనే వచ్చినాయి టమాటా చెట్లు. ఇవన్నీ పీకి నాటాలండి అటుపక్క. ఇగో మామిడి చెట్లు కూడా బాగా చిగురేస్తా ఉన్నాయి. ఏడు నాటితే ఏడు వచ్చినాయండి మామిడి చెట్లు, ఏడు వచ్చినాయి. ఈ టమాటా నారంత పీకి అక్కడ పెడతామండి, అది ఇంత క్లీన్ చేసి ఇంకా గడ్డి పీకి పెడతాం అటు. దాంట్లోన సీతారాం చెట్లు పిచ్చలేసింటే వచ్చినాయండి చెట్లన్నీ. ఎట్లా వచ్చినాయి చూడు సీతారాం చెట్లు,